Actor Nivetha Pethuraj అంటే తెలియని వారు ఎవరు ఉండరు. అయితే ఈ యాక్టర్ వచ్చేసి తొందరలోనే మ్యారేజ్ చేసుకోబోతుంది అన్నట్లయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ గా అయితే మారింది. తను కూడా ఒక స్టోరీ పెట్టడం అయితే జరిగింది ఇన్స్టాగ్రామ్ లో. So to my forever అని చెప్పేసి కూడా ఇలా ఒక స్టోరీ పెట్టడం అయితే జరిగింది. ఎవరైతే ఎవరినైతే చేసుకోబోతుందో సో తనతో అయితే కొన్ని ఫొటోస్ కూడా దిగడం అయితే జరిగింది. ఆ ఫొటోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ గా అయితే మారింది. ఫుల్ హల్చల్ అయితే చేస్తున్నాయి సోషల్ మీడియాలో. నివేద పేతురాజ్ అభిమానులు ఎవరైతే ఉంటారో, ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, సో వారైతే కొంచెం బాధపడుతున్నట్లయితే చెప్పుకోవాలి. ఎందుకంటే యాక్టర్ నివేద అంటే ఎంతమందికి ఒక క్రష్ లాగా ఉందో ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. సో తను కూడా మన తెలుగు మూవీస్ లో ఎన్ని మూవీస్ లో యాక్ట్ చేసిందో మన ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. తన యాక్టింగ్ అంటే అంత ఇంట్రెస్టింగ్ గా చూస్తూ ఉంటారు. తను అంటే నార్మల్ ఒక కమెడియన్ లాగా చేసినా కానివ్వండి, ఒక పోలీస్ క్యారెక్టర్ లో చేసినా కానివ్వండి, మన రామ్ గారు నటించిన రెడ్ మూవీ ఏదైతే ఉందో అందులో కూడా ఒక పోలీస్ క్యారెక్టర్ ఎంత బాగా అందులో యాక్ట్ చేసింది, తన క్యారెక్టర్ కి ఎంత న్యాయం చేసింది అనేది అయితే మనం చూసాము. అదే విధంగా అలా వైకుంఠపురంలో కూడా ఒక సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ గా ఎంత బాగా చేసింది, తన క్యారెక్టర్ కి ఎంత న్యాయం చేసుకుంది, ఆ తన అంటే ఒక ఎమోషన్ సీన్స్ కానివ్వండి, తన చిన్న కామెడీ సీన్స్ కానివ్వండి, ఆ అల్లు అర్జున్ గారితో ఒక ఫన్నీ సీన్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా మనం అయితే చూసాము ఎంత బాగా యాక్ట్ చేసింది అని చెప్పేసి. అదే విధంగా బ్రోచేవారు ఎవరు, సో అందులో కూడా శ్రీ విష్ణుతో కాకుండా సత్యదేవ్తో ఒక మంచి కాంబినేషన్ లో అలా సైలెంట్ గా స్మూత్ గా సాగిపోతూ ఉంటుంది ఆ స్టోరీ కూడా. అంటే ఆ క్యారెక్టర్ కూడా, అంటే తన క్యారెక్టర్ కి ఎంత న్యాయం చేయాలో అంత న్యాయం అయితే చేస్తూ ఉంటుంది. అంటే అదే విధంగా ఆ పాగల్ మూవీ, సో vishwak sen తో నటించిన పాగల్ మూవీలో కూడా తన ఒక హీరోయిన్ గా ఎంత బాగా నటించింది అంటే తను లాస్ట్ సెకండ్ హాఫ్ ఏదైతే వస్తుందో ఆ సమయంలో తను ఎంట్రీ ఇవ్వడము అండ్ అదేవిధంగా vishwak sen గారు కూడా తనకు పడిపోవడము, తన క్యారెక్టర్ ఎంత బాగా న్యాయం చేసింది అనేది అయితే అందులో కూడా మనం అయితే చూసాము. అంటే ఒక డ్యాన్స్ పరంగా కానివ్వండి, తన యాక్టింగ్ పరంగా కానివ్వండి, ఒక డబ్బింగ్ గా కానివ్వండి, సో తను ఎంత బాగా యాక్ట్ చేసింది అనేది అయితే మనకైతే తెలిసింది. సో అలాంటి మంచి యాక్టర్, అలాంటి మంచి హీరోయిన్ అయితే ఇప్పుడు తొందరలోనే ఒక దుబాయ్ బిజినెస్ మ్యాన్ అయితే మ్యారేజ్ చేసుకోబోతున్నారు తెలుస్తుంది. అతని పేరు వచ్చి అయితే రాజీవ్ ఇబ్రాహిం. అతను కూడా ఇప్పుడు దుబాయ్ లో బిజినెస్ మ్యాన్ గా ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే తను తనని తొందరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు సో ఒక ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ లో కూడా స్టోరీ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు తన పేజ్ తన ఫ్యాన్ పేజెస్ ఏవైతే ఉంటాయో, సో తనకి సంబంధించిన కొన్ని పేజెస్ ఏవైతే ఉంటాయో ఆ పేజెస్ లో కానివ్వండి, మీమ్స్ లో కానివ్వండి, సో తన ఇంకా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోతుందని చెప్పుకోవాలి. అదే విధంగా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా యాక్టర్స్ కానివ్వండి, అభిమానులు కానివ్వండి, సో కంగ్రాచులేషన్స్ అయితే తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఆ తను గతంలో ఇప్పుడు ఎవరైతే తమిళనాడు డిప్యూటీ సీఎం గా ఉన్న స్టాలిన్ ఎవరైతే ఉన్నారో తనతో అయితే లవ్ స్టోరీ ఉంది అని చెప్పేసి, తనతో ఒక ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి, సో ఇలా కొంచెం సోషల్ మీడియాలో అయితే ఫుల్ వైరల్ గా అయితే మారింది. కోలీవుడ్ మీడియా ఏదైతే ఉంటుందో సో ఆ మీడియాలో అయితే ఫుల్ వైరల్ గా అయితే మారింది. మరి అప్పుడు నిజంగానే ఉందా లేదా అనేది కూడా ఒక సస్పెన్స్ గానైతే ఇప్పటికీ ఉంది. సో చాలా అప్పుడైతే నిజంగానే ఒక ఎఫ్ఐఆర్ అయితే నడిచింది అని చెప్పేసి అయితే ఫుల్ వైరల్ గా అయితే నడిచింది. ఇప్పుడు ఇప్పుడు కూడా udhayanidhi stalin గారు ఎలా ఫీల్ అవుతున్నారు, తను కూడా మన తెలుగు ఆడియన్స్ కి ఎంత కనెక్ట్ అయ్యారు, తెలుగు ప్రేక్షకులని ఎంత ఇది చేశారు అనేది అయితే మనం అయితే చూసాము. అంటే ఎంత బాగా యాక్ట్ చేశారు, తను చేసిన ఎక్కువ మట్టుకు అయితే డబ్బింగ్ మూవీసే మన తెలుగులో అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అందులో కూడా తను క్యారెక్టర్కే కానివ్వండి, తనకు కానివ్వండి, చాలా మంది బీభత్సమైన ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో తెలుగు నుంచి కూడా మన తెలుగు ఆడియన్స్ కూడా తనకైతే చాలా మంది అభిమానులు అయితే ఉన్నారు. తన కొన్ని మూవీస్ కూడా మన తెలుగు ఆడియన్స్కి అయితే చాలా కనెక్ట్ అయితే అయ్యాయి. సో అతనితో ఒక ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి కూడా సో నివేద మీద కొన్ని ఎఫ్ఐఆర్స్ అయితే ఇలా రూమర్స్ అయితే చాలా వచ్చాయి సోషల్ మీడియాలో అయితే. మరి అది ఎంతవరకు నిజం, ఇప్పుడు మరి అతను ఎలా ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి కూడా ఇప్పుడు చాలా కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో ఆ కామెంట్స్ కూడా మనము అంటే కొన్ని సోషల్ మీడియాలో ఏవైతే వైరల్ అవుతూ ఉన్నాయో ఆ వైరల్ కి అందులో కూడా మనం కామెంట్స్ అయితే చూడొచ్చు. సో ఇప్పుడు అతను ఒక హ్యాపీగా ఫీల్ అవుతున్నట్లు, స్టాలిన్ గారు హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు, అదే విధంగా స్టాలిన్ గారు ఏడుస్తున్నట్టు, స్టాలిన్ గారు బాధపడుతున్నట్టు, అంటే ఇట్లా కొన్ని కామెంట్స్ రూపంలో కూడా కొందరు కామెంట్స్ అయితే చేయడం కూడా జరుగుతుంది. మరి ఇంతకీ అతను ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని పక్కన పెడితే కనుక, సో తనకు మాత్రం ఇప్పుడు ఒక ఒకరితో మ్యారేజ్ అవ్వడం అనేది చాలా మంది అయితే ఒక హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అదే విధంగా కంగ్రాచులేషన్స్ అయితే తెలుపుతూ ఉన్నారు. సో తన మూవీస్ తో మనకు కూడా ఎంత దగ్గర అయ్యింది, మన తెలుగు ప్రేక్షకులు ప్రేక్షకులను కూడా ఎంత దగ్గర చేసుకుంది, ఎలా ఆకట్టుకుంది అనేది అయితే మనం అయితే చూసాము. ఇప్పటికీ కూడా తను ఒక పోలీస్ క్యారెక్టర్ చేసినా కానివ్వండి, తను ఒక సింపుల్ క్యారెక్టర్ చేసినా కానీ, ఒక హీరోయిన్ క్యారెక్టర్ చేసినా కానివ్వండి, తను మోస్ట్లీ అయితే తనకైతే మెయిన్ లీడ్ క్యారెక్టర్ అయితే ఇస్తారు. సో అందులో తన క్యారెక్టర్కి ఎంత న్యాయం చేస్తుంది ఏంటైతే మనం అయితే చూసామో. అలా తను ఒక క్రష్గా అయితే మారిపోయింది చాలా మందికి అయితే. అయితే ఇప్పుడు తనకు మ్యారేజ్ కావడం అనేది కొందరికైతే బాధగా ఉండొచ్చు, అంటే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాధగా ఉండొచ్చు. అయినప్పటికీ కొందరికైతే చాలా సంతోషంగా అయితే ఉంది. అండ్ మన తరపున కూడా కంగ్రాచులేషన్స్ అయితే తెలుపుదాము. సో నివేద పేతురాజ్కి అయితే కంగ్రాచులేషన్స్ ఎనీవేస్.